స్టిక్కర్ వేయన్నాను. తిరుమల తిరుపతి దేవస్థానాలని వేయాలని చెప్తున్నారు.
అన్నిట్లో పెట్టినావా? ఒకటే పెట్టినావా?
అన్న ఎక్కడన్నా ఇక్కడ వచ్చేయండి.
అన్నిట్లో పెట్టాలి.
అందరూ పట్టుకున్నాను.
పట్టుకోండి, అందరూ పట్టుకోండి అయ్యా. ఇట్లా ఇట్లా మెయిన్ రోడ్ సార్, ఇక్కడికి రండి, మెయిన్ రోడ్ బ్యాక్గ్రౌండ్.
అక్క ఒకటి
ఉన్నా కింద ఉన్నా. వెనక్కి కొద్ది బ్యాక్ పోనా.
సార్, ఇదేమంటే టీటీడీ ఈవో ధర్మారెడ్డి ఆయన లీవ్ అడిగాడు. తిరుమల అధికారం మారిన వెంటనే లీవ్ తీసుకుని పారిపోవాలని చూస్తున్నాడు విదేశాల్లో. ఎందుకంటే ఆయన మీద అనేక ఆరోపణలు ఉన్నాయి టీటీడీలో. ఈ 5 సంవత్సరాలుగా ఆయనకి ఐఏఎస్ అర్హత లేకపోయినా జగన్మోహన్ రెడ్డి ఆశీస్సులతో ఆయన టీటీడీలో ఉండి అనేక అవినీతులు అంతా లిస్టు పెట్టాను ఏమేం చేస్తాడు ఆయన. ఆయన శ్రీవాణి ట్రస్ట్ కానివ్వండి, గుళ్ళో నగలు లెక్కాచారం చెప్పలేదు ఇంతవరకు. ఒక ఈవోగా వెళ్ళేటప్పుడు ఇంకో ఈవోకి అప్పగించాడు వెళ్ళి, అలాంటిది ఏం చేయకుండా పారిపోవాలని చూస్తున్నాడు. ఎందుకంటే వందల కోట్లు టీటీడీ నిధులు కాజేశాడు. వందల కోట్లు దేవుడు ఒక ఆస్తులు కానివ్వండి, సొమ్ము కానివ్వండి, ఉండిలో ఉన్న ఆదాయం కానివ్వండి, నగలు, వజ్రాలు, వైడూర్యాలు కూడా కొన్ని కనిపించడం మాకు అనుమానం ఉన్నాయి. ఇవన్నీ ఉండగా ఆయన వెళ్ళిపోవడానికి ప్రయత్నిస్తున్నాడు. కాబట్టి మీరు ఆయన పాస్పోర్ట్ అన్నీ సీజ్ చేసేసి ఆయన తిరుమల వదిలిపోకూడదు, ఆయన తిరుపతిలోనే ఉండాలి. రేపు అధికారం మారాక ఆయన విచారించి సిట్టింగ్ జడ్జితో అన్ని లెక్కాచారం, టీటీడీలో ఉన్న నగలు, గత ప్రభుత్వంలో వెళ్ళేటప్పుడు ఉన్న వజ్రాలు వైడూర్యాలు, తర్వాత వచ్చిన వజ్రాలు వైడూర్యాలు, తర్వాత వచ్చిన నిధులు కానివ్వండి, టీటీడీకి వచ్చిన ఫండ్స్ కానివ్వండి, పోయిన సంవత్సరం జూన్ నుంచి ఈ సంవత్సరం వరకు ఈ రోజు వరకు కూడా ఆన్లైన్లో వెబ్సైట్ ఆపేశారు, అప్డేట్ చేయట్లా, ఏమేమి వచ్చిందో కూడా చెప్పట్లేదు. ఇవన్నీ పెద్ద స్కామ్ జరిగింది. ఈ డబ్బంతా కూడా జగన్మోహన్ రెడ్డి తరలించారేమో అనుమానం ఉంది. కాబట్టి ఆయన విచారించాలి. కాబట్టి ఆయన పాస్పోర్ట్ సీజ్ చేసి వెంటనే ఆయన మీద చర్యలు తీసుకోవాలి సార్. మీరు
మా ఆఫీసర్స్కి పంపించారు.
పంపించండి. నాకు ఇది మీకు ఇచ్చినట్టు నాకు
పైన పైన
చూపించాను.
ఓకే.
Okay sir. Okay. Okay.
Acknowledgement కావాలి.
జిరాక్స్ ఇస్తే.
జిరాక్స్ ఇస్తాను.
ఓకేనా?
మీడియా మిత్రులందరికీ నమస్కారం. ఇది జనసేన పార్టీ తరపున సిఐడి డిఎస్పి గారికి ఒక కంప్లైంట్ ఇవ్వడం జరిగినది. ఆ కంప్లైంట్ ఏమంటే, టీటీడీ ఈవో ఏ అర్హత లేకపోయినా ఐఏఎస్ అని చెప్పుకొని జగన్మోహన్ రెడ్డి ఆశీస్సులతో గత 5 ఏళ్లుగా టీటీడీలో ఉంటూ తిరుమలలో అన్ని శాఖలకు ఆయనే అధికారి. టీటీడీలో ఆయన దోచింది అంతా ఇంతో కాదు, కొన్ని వందల కోట్లు టీటీడీ నిధులు దోచేశాడు. అటువంటి వ్యక్తి ఈరోజు అధికారం మా కూటమి రాగానే పారిపోవాలని ప్రయత్నిస్తున్నాడు. ఇది వాస్తవం. ఆయన లీవ్ పెట్టాడు. ఈరోజు పేపర్లో చూసాం, నిన్న మొన్న పేపర్లో చూసాం మనం. ఆయన లీవ్ అడుగుతున్నాడు, నాకు లీవ్ ఇవ్వండి అని వారం రోజులు. ఈ వారం రోజులు లీవులు ఆయన విదేశాలకు వెళ్ళిపోవడానికి అన్ని ఏర్పాట్లు చేసుకున్నాడు. ఎందుకంటే టీటీడీలో ఆయన అనేక ఆభరణాలు కానివ్వండి, డబ్బులు విషయం కానివ్వండి, టీటీడీ నిధులు కానివ్వండి, శ్రీవాణి ట్రస్ట్ కానివ్వండి, ఒకటి కాదు. అసలు టీటీడీ ఈ 5 ఏళ్లలో వందల కోట్లు ఎందుకు దోచాడంటే ఆధారాలు ఉన్నాయి. ఇప్పుడు ఒక ఈవో వెళ్ళిపోయేటప్పుడు ఇంకో ఈవోకి బాధ్యత అప్పగించి పక్కన కూర్చొని సంతకం పెట్టిపోవాలి, అది రూల్ ఉంది. నువ్వు అధికారం మారగానే నువ్వు పారిపోతున్నావంటే ఎంత దోచేసావు? శ్రీవారి డబ్బులు దోచేశారు కాబట్టి ఈరోజు మీకు శిక్ష పడింది, 11 సీట్లకు పరిమితమయ్యారు. ఈరోజు ఎంతమంది మీద కేసులు పెట్టారు, ఎంతమందిని ఇబ్బంది పెట్టారు, కొండపైన ఉద్యోగస్తులను, వ్యాపారస్తుల్ని అరెస్టు చేశారు, కిడ్నాపులు చేశారు. మీరు మీకు సంబంధించిన ఒక పోలీస్ అధికారి కలిసి తిరుమలను సర్వనాశనం చేశారు. ఈరోజు మేము అధికారం రాగానే 24 గంటల్లోనే లీవ్ కావాలంట ఆయనకి. ఆయనకి లీవ్ ఇస్తే ఆయన పారిపోతాడంట, మేము చూస్తూ ఉంటాం, నువ్వు వెళ్ళిపోతా ఉంటే ఏందండి ఇది? ప్రభుత్వం మా చేతుల్లో, మాది ప్రభుత్వం. ఇప్పుడు మీరు తప్పు చేసుకుంటే కుదరదు. అందుకే సిఐడిలో కంప్లైంట్ ఇచ్చాం, ఆయన మీద కేసు రిజిస్టర్ చేయమన్నాం, ఆయన పాస్పోర్ట్ సీజ్ చేయమని చెప్పాం. ధర్మారెడ్డి పాస్పోర్ట్ని సీజ్ చేసేసి ఆయన విదేశాలకు వెళ్లకుండా ఆపండి. ఎందుకంటే వందల కోట్ల డబ్బులు, వేల కోట్ల డబ్బులు కూడా స్కామ్ జరిగింది. ఇవన్నీ కూడా లెక్కాచారం తెలిసాక టీటీడీలో వజ్రాలు వైడూర్యాలు కూడా ఎత్తుకునే అవకాశాలు ఉన్నాయి. ఇవన్నీ కూడా తెలిసాక ఆయనకి మీరు లీవ్ ఇవ్వండి, లేదా రిటైర్మెంట్ ఇవ్వండి. అంతవరకు ఆయన్ని ఎక్కడికి పంపించకూడదని చెప్పి సిఐడి అధికారులకి కంప్లైంట్ ఇచ్చాం. వాళ్ళు కంప్లైంట్ తీసుకుని అక్నాలజ్మెంట్ ఇచ్చారు, కేసు మేము నమోదు చేస్తామన్నారు. కాబట్టి ఒకటే చెప్తున్నాం, ధర్మారెడ్డి గారు పారిపోవడం కుదరదు, ఎక్కడ ఉన్నా పట్టుకోవాలి. అవసరమైతే లుకౌట్ నోటీసులు ఇవ్వండి. ధర్మారెడ్డి మీద లుకౌట్ నోటీస్ ఎక్కడ కనబడితే అక్కడ పట్టుకోమని చెప్పి పోలీసు ఆర్డర్స్ ఇవ్వాలి. ఆయన ఎక్కడ పారిపోయినా కూడా ఆయన తిరుమల నుంచి టోల్ గేట్లో నిఘా పెట్టాలి పోలీస్ అధికారులు. టోల్ గేట్ దాటి తిరుపతిలోకి రాకూడదు, ఆయన తిరుమలలోనే ఉండాలి. అధికారం రేపు కొత్త ఈవో వచ్చి లెక్కంతా చూపించే వరకు తిరుమలలో ఉండాలని చెప్పి కూడా మేము జనసేన పార్టీ కంప్లైంట్ ఇచ్చి డిమాండ్ చేస్తున్నాం.